జగనన్న పిలుపు మేరకు జూన్ 4న నిర్వహించనున్న వెన్నుపోటు దినం కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా 5 మండలాల నాయకులకు, కార్యకర్తలకు పిలుపునిచ్చిన పామర్రు నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు కైలే అనిల్ కుమార్. అనంతరం మీడియా సమావేశంలో పాల్గొన్న పామర్రు నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు కైలే అనిల్ కుమార్, కూటమి ప్రభుత్వం వచ్చి సంవత్సరం అవ్వకముందే 100 కోట్ల ధనాన్ని దోచుకున్నారు. మండలానికి ఒక షాడో ఎమ్మెల్యే ఉన్నాడు. ఈ షాడో ఎమ్మెల్యేలు అందరూ దగ్గర కలెక్షన్లు చేసి ఎమ్మెల్యేకు ముట్ట చెప్తారు. అధికారులు ట్రాన్స్ఫర్లలో కూడా డబ్బులు వసూలు చేస్తున్నారు. ఒక్కొక్క ట్రాన్స్ఫర్కి 5 లక్షలు వసూలు చేస్తున్నారు. ఈ నియోజకవర్గంలో ఇసుక బుసుక తరలి వెళ్లిపోతుంది కైలే అనిల్ కుమార్ అన్నారు. గ్రామాల్లో ఎలాంటి అనుమతులు లేకుండా పంచాయతీ చెరువులను మట్టి తోడేస్తున్న కూటమి నాయకులు. ఈ కూటమి ప్రభుత్వం చిన్న ఉద్యోగుల్ని తీసేశారు. కూటమి నాయకులు 5 లక్షలు తీసుకుని ఉద్యోగాలు ఇస్తున్నారు. గత 5 సంవత్సరాల్లో పామర్రు బస్టాండ్ అభివృద్ధి చేసింది మేమే. పిహెచ్సి నుండి సిహెచ్సి హాస్పిటల్గా మార్చింది మేమే. ఈ ఎమ్మెల్యే అవినీతి తప్ప అభివృద్ధి చేసేదేమీ లేదు అని కైలే అనిల్ కుమార్ మీడియాకు తెలిపారు.
ప్రజలకి అది చేసేస్తాం, ఇది చేసేస్తాం అని చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత మోసం చేసిన తీరు ఈ సంవత్సరం అంతా కూడా మనందరం కూడా చూసాం. అంతకుముందు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల ముందు వాగ్దానం చేశారు. వాగ్దానం చేసిన తరువాత మొదటి సంవత్సరంలోనే దాదాపుగా 60% వాగ్దానాలన్నీ కూడా పూర్తి చేసిన పరిస్థితులన్నీ కూడా మీ అందరికీ తెలుసు. ఈరోజు కూటమి ప్రభుత్వం ప్రజల్ని మోసం చేసింది. ప్రజల్ని మోసం చేయటం అంటే తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు ఎన్టీ రామారావు గారికి వెన్నుపోటు పొడిసి ఏ విధంగా అధికారాన్ని లాక్కున్నాడో అదే అలవాటుగా ఆయన వెన్నుపోటుకి అంబాసిడర్గా ఆయన ఈ రాష్ట్రంలో పేరుంది. మొన్న ఎన్నికల ముందు ప్రజలను కూడా వెన్నుపోటు పొడిసిన పరిస్థితులన్నీ కూడా మనం చూసాం. అందరికీ కూడా మోసపూరితమైనటువంటి వాగ్దానాలు చేసి అది చేసేస్తాం, ఇది చేసేస్తాం, అమ్మఒడి చేస్తాం, అమ్మఒడి ఆ ప్రభుత్వంలో ఒక్కరికే ఇచ్చారు, మేము అందరికీ ఇచ్చేస్తాం, ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తాం, నిరుద్యోగ భృతి ఇస్తాం అని చెప్పి ఎన్నో మోసపూరితమైనటువంటి వాగ్దానాలు చేసి వెన్నుపోటు పొడిచినటువంటి పరిస్థితులన్నీ కూడా మనందరం కూడా మీరందరూ కూడా చూశారు. ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనిస్తా ఉన్నారు. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఆలోచన చేశారు. ఎవరైతే ఈ సమాజంలో వెనుకబడి ఉన్నారో వాళ్ళందరినీ కూడా ముందుకు తీసుకురావాలని ఆలోచన చేస్తే ఆ రోజు పప్పు బెల్లాల్లాగా పనిచేస్తున్నాడు, ఈ శ్రీలంక అయిపోతుంది, లేకపోతే దివాళా తీసేస్తుంది రాష్ట్రం అని చెప్పి ఆ రోజు మాట్లాడినటువంటి ఈ నాయకులందరూ, ఈ కూటమి నాయకులు మొన్న ఎన్నికల ముందు ఈ స్కీములకి డబుల్ త్రిబుల్ వాగ్దానాలు చేసి కనీసం ఒక్క పథకం కూడా అమలు చేస్తున్న పరిస్థితులు మనం చూడలేదు. పెన్షన్ 1000 రూపాయలు పెంచామన్నారు. పెన్షన్ ఒకవైపు పెంచి మళ్ళా ఆ పెన్షన్లు తీసేసే కార్యక్రమం చేస్తా ఉన్నారు. వికలాంగులకి ఏదో టెస్టుల పేరుతో ఆ పెన్షన్లన్నీ కూడా తీసేసే కార్యక్రమం చేస్తా ఉన్నారు. వీటిలన్నిటినీ కూడా రేపు 4వ తారీఖు పూర్తిగా ఈ పామర్రు నియోజకవర్గంలో పెద్ద ఎత్తున ప్రజలతో నిరసన వ్యక్తం చేసి ఈ ప్రభుత్వానికి, ఈ ప్రభుత్వం చేసిన వెన్నుపోటు విధానానికి గుర్తుగా రేపు నిరసన వ్యక్తం చేయడం జరుగుతుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మీ ద్వారా పామర్రు నియోజకవర్గ ప్రజలందరికీ మేము ఒకటే విన్నవిస్తా ఉన్నాం. మనల్ని వెన్నుపోటు పొడిచినటువంటి నాయకుడిని, ప్రజల్ని మోసం చేసిన వాళ్ళు ఎప్పుడు కూడా ప్రజలు చాలా విజ్ఞులు, వాళ్ళకి ఎప్పుడు కూడా బుద్ధి చెబుతారు. ఈ కూటమి నాయకుడికి తప్పకుండా బుద్ధి చెప్తారని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాం. రాష్ట్ర వ్యాప్తంగా చంద్రబాబు నాయుడు, కూటమి నాయకులు పవన్ కళ్యాణ్ వీళ్ళందరూ కూడా వెన్నుపోటు పొడిస్తే ఈ నియోజకవర్గంలో ఎన్నికైనటువంటి శాసనసభ్యుడు పామర్రు నియోజకవర్గ ప్రజలందరినీ కూడా వెన్నుపోటు పొడిసి ఈ రోజు ఏ విధంగా ఈ సంవత్సరంలో పరిపాలన చేశారో మీ అందరికీ కూడా తెలుసు, చూస్తా ఉన్నాం. ఏదో కళ్ళబొల్లి మాటలు చెప్పి ఎన్నికల ముందు ఏదో మోసపూరితమైనటువంటి మాటలతో, మోసపూరితమైనటువంటి వాగ్దానాలతో మేము చేసిన పనులు చేయని పనులను కూడా ఏదో మోసం, మేమేదో మోసం చేసినట్టు వెన్నుపోటు పడవడం అది ఎటువంటి పరిస్థితుల్లో చూస్తామో అర్థం కాని పరిస్థితులు. అదేవిధంగా ఇక్కడెక్కడ కాంట్రాక్టర్లు ఇక్కడెక్కడ పనిచేసే పరిస్థితులు లేవు. కాంట్రాక్టర్ ఏ కాంట్రాక్టర్ అయినా సరే వచ్చి 10% ఇక్కడ చెల్లించాల్సిన పరిస్థితులన్నీ కూడా ఈ సంవత్సరం చూస్తా ఉన్నాం. సంవత్సరం కాలంలోనే ఇంత దోచుకుంటా ఉంటే ఇంకా ఈ పామర్రు నియోజకవర్గాన్ని ఏ విధంగా ఇంకా రాబోయే కాలంలో చేస్తారో ఒకసారి ఆలోచన చేయవలసిందిగా ఈ పామర్రు నియోజకవర్గ ప్రజల్ని కోరుకుంటా ఉన్నా. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు వచ్చారు. వచ్చి ఎన్నికల్లో ఇక్కడ ఎమ్మెల్యే కైలే అనిల్ కుమార్ ఒక పెద్ద ఇల్లు కట్టేసుకున్నాడని చెప్పి ఒక పెద్ద మీటింగ్ చెప్పాడు ఇక్కడ. ఆయన అయితే జూబ్లీ హిల్స్ లో ఓ 300 కోట్లతో ఇల్లు కట్టుకున్నాడు. మళ్ళీ మొన్న అమరావతిలో ఒక 200 కోట్లు పెట్టి స్థలం కొని అక్కడ ఇల్లు కట్టుకుంటా ఉన్నాడు. కుప్పంలో ఒక ఇల్లు కట్టుకుంటా ఉన్నాడు. ఎంత దారుణమైన పరిస్థితులు అంటే, మనం చేస్తే అది మంచి పని, వేరే వాళ్ళు చేస్తే ఒక రకంగా మాట్లాడతారు. ఈ విధంగా ఆ పైన చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు దోచుకుంటా ఉంటే ఇక్కడ ఈ ఎమ్మెల్యే గారు ఇప్పుడు 100 కోట్ల రూపాయలు అవినీతి చేసిన పరిస్థితులన్నీ కూడా చూస్తా ఉన్నాం. ఇవన్నీ కూడా ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. తప్పకుండా బుద్ధి చెప్పే రోజులు వస్తాయి. మీరేదో గ్రామాల్లో వెళ్ళి మభ్య పెడదాం అనుకుంటే ఏదో మభ్య పెట్టేసి ఏదో అభివృద్ధి చేస్తాం, అభివృద్ధి చేసేస్తున్నాం అని పల్లె నిద్రలు చేయడం ఇవన్నీ చేస్తే ఎవరు కూడా నమ్మరు. పామర్రులో బస్ స్టాండ్కి మేము ఫండ్స్ తీసుకొచ్చి బస్ స్టాండ్ బాగు చేస్తే మేము బస్ స్టాండ్ బాగు చేసామంటారు. పామర్రులో పిహెచ్సిని సిహెచ్సిగా అప్గ్రేడ్.